గుడ్ మార్నింగ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇది చాలా అంటే చాలా చిన్న వీడియో అండి, త్రీ మినిట్స్ కూడా ఉండదు. నా ఫ్రెండ్ క్వీన్ నన్ను థైలాండ్ రెస్టారెంట్కి ఇన్వైట్ చేసింది. ఈ రెస్టారెంట్కి తను చాలాసార్లు వెళ్ళిందంట. ఇక్కడ ఫుడ్ తనకు చాలా బాగా నచ్చుతుందని నాకు చాలాసార్లు చెప్పింది, కానీ ఎప్పుడూ కుదరలేదన్నమాట. క్వీన్ వాళ్ళ పేరెంట్స్ని ఇక్కడ ఎయిర్పోర్ట్లో దించాం కదా, వాళ్ళు వెళ్ళేసరికి టూ ఓ క్లాక్ అయిపోయింది. బాగా ఆకలి వేస్తుంది. restaurant అయితే చాలా పెద్దగా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. నిజం చెప్పాలంటే ఈ థైలాండ్, చైనా వీళ్ళ ఫుడ్ నాకు అంతగా నచ్చదు, స్వీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫ్రాన్స్ వాళ్ళకి చాలా ఇష్టం వీళ్ళ ఫుడ్ అంటే. ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళినా అంతేనండి, ఇక్కడ ఫ్రాన్స్ వాళ్ళకి ఎలా ఇష్టమో అలా ప్రిపేర్ చేస్తారనమాట. మనకి ఇండియన్ ఫుడ్ తిన్నట్టే అనిపించదు. నా ఫ్రెండ్ క్వీన్ వాళ్ళ ఫ్యామిలీ తరచూ రెస్టారెంట్కి వెళ్తూ ఉంటారు. మా ఊర్లో అయితే ప్రతి restaurant తనకు తెలుసండి. ఎప్పుడైనా వెళ్ళవలసి వస్తే తనకి కాల్ చేసి అడుగుతా ఎక్కడ బాగుంటుందో ఫుడ్ అని. ఈ రెస్టారెంట్ల కన్నా నాకు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినడమే ఇష్టం. ఎప్పుడైనా అకేషన్కి మాత్రమే వెళ్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి ఫ్రెండ్స్తో కలిసి వెళ్తూ ఉంటాం సరదాగా. లోపల restaurant అయితే సూపర్ ఉంది అసలు. ఆ డెకరేషను, సింపుల్ లైటింగ్, అంబియన్స్ అయితే చాలా బాగుంది. నా ఫ్రెండ్ అంతే ఇక్కడ సర్వీస్ చేసే వాళ్ళందరూ ఇండియన్ బాయ్సేనని. నన్ను చూడగానే వాళ్ళు వచ్చి మాట్లాడారండి. అందులో ఇద్దరు అబ్బాయిలు అయితే తెలుగే మాట్లాడారు తెలుసా, చాలా హ్యాపీ అనిపించింది. మేము ఉండే ప్లేస్ దగ్గరలో ఫస్ట్ టైం తెలుగు వాళ్ళని కలిశాను అనమాట. ఏదేమైనా మన తెలుగు వాళ్ళు చూపించే ప్రేమ అభిమానమే వేరబ్బా. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అండి ఇది. క్వీన్ ఆల్రెడీ తినుండిందంట, బాగుంటుందని ఆర్డర్ చేసిందనమాట. పాపాయతో సలాడ్ చేశారంట, పుల్ల పుల్లగా బాగానే ఉంది. తర్వాత రైస్, చికెన్ కర్రీ, సమోసా, ఇంకా నూడిల్స్ అనమాట. మన ఇండియన్ అబ్బాయిలతో చాలాసేపు మాట్లాడాను, వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారండి నిజంగా.
ఏదేమైనా ఫ్రాన్స్లో మన తెలుగు వాళ్ళని కలిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ థైలాండ్ వాళ్ళు కుకింగ్ చేసేటప్పుడు బెల్లం ఇంకా చింతపండు ఎక్కువ యూజ్ చేస్తారంట. కొంచెం స్వీట్గా అనిపిస్తుంది అనమాట ఫుడ్. వీళ్ళ ఫుడ్ అయితే బాగానే ఉంటుంది, కానీ నేను ఎక్కువైతే తినలేనండి. కొంచెం స్వీట్గా ఉంటే ముఖం ముత్తేస్తుంది కదా. ఈసారి మా హస్బెండ్ని పిల్లల్ని తీసుకుని వెళ్తాను. మన తెలుగు వాళ్ళని చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నా ఫ్రెండ్ క్వీన్ ఫేవరెట్ ఫుడ్ అండి. తనైతే చాలా ఎంజాయ్ చేసింది ఫుడ్ని. నా వీడియో చూస్తున్న మీకు అందరికీ thank you so much. Bye.